Royal History Channel కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒంటిమిట్ట శ్రీ కోదండ రామస్వామి దేవాలయం చరిత్ర గురించి తెలుసుకుందాం. ఒంటిమిట్ట కోదండ రామస్వామి దేవాలయం కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలో నెలకొని ఉంది. ఈ ప్రదేశాన్ని ఒకప్పుడు ఏకశిలా నగరం అని లేదా ఒంటిమిట్ట అని పిలిచేవారు. ఇది కడప నుండి 25 కిలోమీటర్ల దూరంలో రాజంపేట రోడ్లో కనిపిస్తుంది. ఇది చోళ విజయనగర నిర్మాణ శైలిలో మనకు దర్శనమిస్తుంది. భారతదేశాన్ని దర్శించినటువంటి విదేశీ యాత్రికుడు జేన్ బాప్టిస్ట్ టవర్నియర్ దీని గురించి 1652 కామన్ ఎరాలోనే ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. మహాభాగవతాన్ని రచించిన బొమ్మరపోతన ఈ ప్రాంతంలోనే జీవించి రచించాడని, స్వామికి అంకితం చేశాడని మనకు తెలుస్తున్నది. మహాభక్త శ్రీ అన్నమాచార్య ఈ దేవాలయంలో ఎన్నో కీర్తనలు రచించి గానం చేశాడని కూడా చరిత్ర చెబుతుంది. ఇంకా ఎంతోమంది కవులు, కళాకారులు, రాజులు స్వామివారిని దర్శించి పునీతులయ్యారు. ప్రధాన దేవాలయము 32 అద్భుతమైన రాతి స్తంభాలపై ఒకే రోజులో నిర్మించబడిందని చెబుతారు. ఈ విశాలమైన ప్రాంగణంలో ఈ దేవాలయం నిర్మించబడడం చాలా సుందరంగా మనకు కనిపిస్తుంది. ఈ దేవాలయంలో ఉన్నటువంటి ప్రతి రాతి స్తంభము ఎంతో గొప్ప శిల్పకళా నైపుణ్యాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి శిలాశాసనాలు మనకు ఆనాటి చరిత్రను మనకు చెబుతాయి. ఇక ఈ దేవాలయంలో ఉన్నటువంటి ప్రతి రాతి స్తంభము అద్భుతమైన శిల్ప సంపదతో విరాజిల్లుతూ ఉంది. ఈ సుందరమైన దేవాలయాన్ని, ఈ అద్భుతమైన శిల్ప సంపదను చూసిన వారు ఎవరు కూడా ఈ దేవాలయాన్ని ఒకసారితో చూసి తృప్తిపడరు, పదే పదే చూడాలనుకుంటారు. ఈ దేవాలయం ప్రస్తుతము రినోవేషన్ కార్యక్రమంలో ఉంది. అంటే దేవాలయంలో ఎక్కువ భాగం చాలా కాలం నుంచి ఉండడం వలన చెడిపోయిన భాగాలన్నింటినీ ఇప్పుడు మరమ్మతులు చేస్తూ మనకు కనిపిస్తున్నారు. ఈ ప్రధాన ద్వారం దగ్గర మనం చూసినట్లయితే ఇరువైపులా మనకు అద్భుతమైన శిల్ప సంపద మనకు కనిపిస్తుంది.
వీటిపై ఈ శిల్పాలు, ఈ చిత్రాలు రామాయణ, భారత, భాగవత గ్రంథాలకు సంబంధించిన ఎన్నో విశేషాలను మనకు ఈ చిత్రరూపంలో మనకు దర్శనమిస్తాయి. ఇకపోతే చరిత్రలో బుక్కరాయల కుమారుడు కుమార కంపన ఈ ప్రాంతం మీద పోతున్నప్పుడు తమ సైన్యానికి దాహం తీర్చడానికి ఒంటడు, మిట్టడు అనే ఇద్దరు రామభక్తులు రామతీర్థం నీటిని తమకు అందించినప్పుడు ఆ రాజు సంతోషించి వారి పేరుతో ఈ గ్రామాన్ని నిర్మించినట్లు ఇక్కడ చరిత్ర చెబుతుంది. ఈ దేవాలయ నిర్మాణంలో చోళరాజులు, విజయనగర రాజులతో కలిసి పాలు పంచుకున్నట్లు మనకు తెలుస్తుంది. ఒంటడు, మిట్టడు ఒకప్పటి దొంగలు ఈ దేవాలయం దర్శించి భక్తులుగా మారిపోవడం అనేది ఒక గొప్ప విశేషం. ఈ దేవాలయంలో శ్రీరామచంద్రమూర్తి, సీతాదేవి, లక్ష్మణుడు ఒకే రాతిలో నిర్మించబడడం అద్భుతం. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఈ రామాలయంలో హనుమంతుని విగ్రహం కనిపించకపోవడం ఒక విశేషం. దేశంలోని అన్ని దేవాలయాల్లో కూడా రాము లక్ష్మణులతో పాటు ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ మాత్రమే కనిపించదు. ఈ మధ్యనే ఆంజనేయ స్వామి దేవాలయాన్ని, చిన్న దేవాలయాన్ని ఈ దేవాలయ ప్రధాన దేవాలయం ఎదురుగా నిర్మించడం జరిగింది. ఈ గ్రామం ఎత్తైన ప్రదేశంలో చిన్న గుట్ట మీద నిర్మించబడటంతో కూడా ఒంటిమిట్ట అనే పేరు సార్థకమైందని జనాలు చెబుతారు. దేశవ్యాప్తంగా ఎంతోమంది భక్తులు ఈ దేవాలయాన్ని దర్శించి స్వామివారి దీవెనలు పొందుతూ ఉంటారు. నమస్తే.